సంస్కృత సుభాషితం అనువాద పద్యం 155. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: విప్రియమాకర్ణ్య బ్రూతే సర్వదా ప్రియమేవ సుజనః. క్షారం పిబతి పయోదేహే వర్షత్యంబుధరో మధురమంబః. భావం: సుజనుడు అప్రియమును విన్నను ఎల్లప్పుడూ ప్రియమునే పలుకును. మేఘము సముద్రమునందలి ఉప్పు నీటిని గ్రహించి మధురమైన జలమును వర్షించును గదా. సుజనుడ ప్రియముల్ విన్నను సూక్తి పలుకు, కడలిలో నుప్పు నీటిని గ్రహణ చేసి మేఘము సతము వర్షించు మేదినిపై మధురమైనట్టి జలమును మహితనంగా, మధురమైనట్టి జలమును మహితనంగా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.